నమస్తే, welcome to V digital news. ముందుగా హెడ్లైన్స్. రామోజీరావు యుగ పురుషుడు అంటూ కొనియాడిన టీడీపీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. తెలుగు జర్నలిజానికి విశ్వసనీయత, తెలుగు పారిశ్రామిక రంగానికి విలువలు జోడించిన ఘనత రామోజీరావుకే దక్కుతుందంటూ కొనియాడిన Telangana C M Revanth Reddy. T V stock తెప్పించలేదని మందు తాగి నగ్నంగా టీవీ షోరూం ముందు హల్చల్ చేసిన వ్యక్తి. అహంకారం తలకెక్కిన తెలంగాణలో కేసీఆర్, ఏపీలో జగన్, కేంద్రంలో మోదీకి ప్రజలు తగిన గుణపాఠం చెప్పారని మండిపడ్డ చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి. రామోజీ మరణం జీర్ణించుకోలేకపోతున్నామని టీడీపీ అధినేత చంద్రబాబు పేర్కొన్నారు. తెలుగు జాతి కోసం అహర్నిశలు పనిచేశారని కొనియాడారు. రామోజీరావు ప్రజలను చైతన్యపరచారని చెప్పుకొచ్చారు. రామోజీ మరణ వార్త తెలిసిన వెంటనే చంద్రబాబు ఢిల్లీ నుంచి హైదరాబాద్ చేరుకున్నారు. రామోజీ ఫిలిం సిటీలో సతీమణి భువనేశ్వరితో కలిసి రామోజీకి నివాళి అర్పించారు. ఆయన కుటుంబ సభ్యులను పరామర్శించారు. రామోజీరావును యుగ పురుషుడిగా చంద్రబాబు పేర్కొన్నారు. ఆయన మరణ వార్త జీర్ణించుకోలేకపోతున్నామని చెప్పారు. సమాజ హితం, తెలుగు జాతి కోసం పనిచేశారని కొనియాడారు. సాధారణ వ్యక్తిగా పుట్టి అసాధారణ వ్యక్తిగా మారారని కీర్తించారు. రామోజీ అంటే ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థగా అభివర్ణించారు. ఈనాడు ప్రారంభించి ప్రజలను చైతన్యవంతులను చేశారన్నారు. రామోజీ ఏ పని చేసినా రాజీ లేదన్నారు.
అనునిత్యం సాధన చేసింది, సమాజ హితం కోసం పనిచేశారు, ఈ తెలుగు జాతి కోసం పనిచేశారు. ఒక మామూలు గ్రామంలో పుట్టి, సాధారణ కుటుంబంలో పుట్టి ఒక అసాధారణమైన వ్యక్తిగా తయారు కావడమే కాకుండా ఆయన ఈరోజు చూస్తే ఒక వ్యక్తి కాదు, ఆయన ఒక వ్యవస్థ కింద తయారయ్యారు. ఆ రోజు ప్రారంభించింది మనం ఒకసారి చూస్తే మార్గదర్శితో ప్రారంభించి, దీని తర్వాత ఈనాడు ప్రారంభించి, అదే మాదిరిగా ప్రజా
ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ రామోజీరావు అస్తమయం తీవ్ర దిగ్భ్రాంతిని కలిగించిందని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు టెక్కలి ఎమ్మెల్యే మాజీ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో పలువురు ఎమ్మెల్యేలు, టీడీపీ నాయకులతో కలిసి రామోజీరావు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఒక సామాన్య కుటుంబంలో పుట్టి అసామాన్య విజయాలు సాధించిన రామోజీరావు మరణం సమాజానికి తీవ్ర నష్టమని, ప్రజాస్వామ్య వ్యవస్థలో రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకునే నిర్ణయాలలో ప్రజలకు నష్టం కలుగుతుందనే భావన కలిగినప్పుడు ఈనాడు పత్రికల్లో వెలుగులోకి తీసుకొచ్చి ప్రజలను చైతన్యపరిచే విధంగా వార్తలను ప్రచారం చేసేవారని కొనియాడారు.
తెలుగు వారికి, తెలుగు జాతికి గౌరవమైనటువంటి వ్యక్తి రామోజీరావు. ఎంతో చిన్న కుటుంబంలో పుట్టిన, వ్యవసాయ కుటుంబంలో పుట్టిన, తన రెక్కల కష్టంతో ఒక పెద్ద సామ్రాజ్యాన్ని సృష్టించినటువంటి వ్యక్తి రామోజీరావు. విలువలకి ప్రా పట్టం కట్టి విలువలకి ప్రాధాన్యతనిచ్చే ఈటీవీ కానీ, ఈనాడు పత్రిక కానీ, అలాగే ఇతర భాషల్లో ఈటీవీ ఛానల్స్ కానీ అనేక రకాలుగా తెలుగువారి ఖ్యాతిని దశ దిశలా వ్యాపించినటువంటి వ్యక్తి రామోజీరావు ఈరోజు లేకపోవటం తెలుగు జాతికి తీ పూడ్చలేనటువంటి లోటు. ఈరోజు అటువంటి లోటుని తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మరి ఎన్డీఏ సమావేశాలకు ఢిల్లీ వెళ్ళినా ఇవాళ హుటాహుటిన బయలుదేరి హైదరాబాద్ వచ్చి ఆయన పార్థివ రామోజీరావు పార్థివ శరీరాన్ని ఘన నివాళులు అర్పిస్తూ.
నాకు వ్యక్తిగతంగా చాలా కలత వేసిందని చెప్పి తెలియచేస్తున్నాను. రామోజీరావు గారి మరణం ఏ ఒక్క వ్యక్తికో నష్టం కాదు, యావత్ తెలుగు జాతికి, ముఖ్యంగా దేశానికి తీరనటువంటి నష్టం జరిగిందని చెప్పి తెలియచేస్తున్నాను. ఒక సామాన్యమైనటువంటి కుటుంబంలో పుట్టి ఒక అసామాన్యమైనటువంటి వ్యక్తిగా ఎదిగినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది రామోజీరావు గారికే చెల్లుతుందని చెప్పి తెలియచేస్తున్నాను. నిబద్ధతతో, అంకిత భావంతో నమ్మిన సిద్ధాంతానికి పనిచేసినటువంటి వ్యక్తి. ఆయన సుదీర్ఘ ప్రయాణంలో ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొన్నాడు.
సింహాచలం శ్రీ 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 వరాహలక్ష్మీ నరసింహస్వామివారి దేవస్థానంలో శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామివారి సహస్ర నామార్చన నేత్రపర్వంగా సాగింది. ఆర్జిత సేవల్లో భాగంగా ఉత్సవమూర్తి గోవిందరాజస్వామిని ఉభయ దేవతలతో మండపంలో అధిష్ఠింపజేశారు. పాల్గొన్న భక్తుల గోత్ర నామాలతో సంకల్పం చెప్పి పాంచారాత్ర ఆగమశాస్త్రం విధానంలో విశ్వక్సేన ఆరాధన పుణ్యాహవచనాలతో కార్యక్రమానికి కమనీయంగా జరిపించారు. మంత్రపుష్పం, మంగళ శాసనాల తర్వాత భక్తులకు వేద ఆశీర్వచనాలు, శేష వస్త్రాలు, స్వామివారి ప్రసాదాలను అందజేశారు.
వశిష్ఠగోత్రోద్భవస్య అశోకగజపతిరాజామధేయస్య ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబస్య చ సపుత్రకస్య సభ్రాతృకస్య సబాంధవర్గస్య క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయాభయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. శ్రీభూనీలా సమేత శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి పరిపూర్ణ కృపా కటాక్ష వీక్షణ సిద్ధిరస్తు. తథాస్తు.
ఆహార భద్రత అందరి బాధ్యతని ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి ఇంజనీర్ రామచంద్రమూర్తి పిలుపునిచ్చారు. ఏఎస్ రాజా ఉమెన్స్ జూనియర్ కళాశాల ఫ్రెషర్స్ డే సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ఇక ప్రపంచవ్యాప్తంగా ఆహార భద్రత దినోత్సవం నిర్వహించడం జరుగుతుందని అన్నారు. గడిచిన పది రోజులుగా పర్యావరణ పరిరక్షణ కార్యక్రమాలు గ్రీన్ క్లైమేట్ టీమ్, ఎన్జీఓలతో పాటు విభిన్న స్వచ్ఛంద సంస్థలతో నిర్వహించడం జరిగిందన్నారు. విద్యార్థులందరూ పర్యావరణ పరిరక్షణ కోసం కృషి చేయాలని కోరారు. ఎకో వైజాగ్ను జయప్రదం చేయాలని, ప్రకృతి ఆధారిత పంటలు ఆహారంగా తీసుకోవాలన్నారు. ఏఎస్ రాజా ఉమెన్స్ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఎం కాసు మాట్లాడుతూ ప్రతి విద్యార్థి పర్యావరణ హితంగా జీవించాలని, బాగా చదువుకొని ఉన్నత శిఖరాలను అధిరోహించాలని కోరారు. ప్లకార్డులతో పర్యావరణాన్ని పరిరక్షించాలి, ఎకో వైజాగ్ను విజయవంతం చేయాలి, ఆహార భద్రతను కాపాడాలి, ప్రతి ఒక్కరూ పది మొక్కలు నాటి పెంచాలని స్లోగన్స్తో ఉన్న ప్లకార్డులతో ప్రదర్శన నిర్వహించారు.
వన్ మంత్ టూ మంత్స్ లోపలే మాకు ఎన్నో రకాల మొక్కలు మా కాలేజీలో మా స్టూడెంట్స్ ద్వారా పెట్టించటము, లేదా ఫ్యాకల్టీతో లేదా చీఫ్ గెస్ట్ని తీసుకొచ్చి చాలా రకాల మొక్కల్ని కాలేజీ క్యాంపస్ అంతా కూడా ఆయన ఇచ్చిన మొక్కలతోనే మాకు నిండిపోయింది. మా కాలేజీ చూస్తే ఎవరైనా గ్రీనరీని చూసే కాలేజీని ఇష్టపడుతున్నారు.
వృక్షో రక్షతి రక్షితః అని సంస్కృతంలో చెప్పినట్టుగా వృక్షాలని, చుట్టూ ఉన్న పర్యావరణాన్ని, అలాగే మన చుట్టూ ఉన్న గాలి, నీరు, వెలుగు, భూమి వీటిని ఆధారంగా చేసుకుని ప్రతి జీవి జీవిస్తోంది. దానికి అన్నింటికీ ఆధారభూతమైనది మన పర్యావరణం. ఇటువంటి పర్యావరణం మనకి ఇంకెక్కడా ఇంకే ఆ గ్రహాల్లోనూ దొరకదు. అటువంటి పర్యావరణాన్ని మనం రక్షించుకున్నాడే మనం అందరం సుఖంగా ఉంటాము.
It has got such a huge history. It was established by late Sri Alwar Das Garu, the former educational minister. A S Raja me campus చూస్తే వేరే క్యాంపసెస్ కన్నా చాలా డిఫరెంట్గా ఉంటుంది.
ఈనాడు అధినేత, ప్రముఖ పారిశ్రామికవేత్త, పద్మ విభూషణ్ పురస్కార గ్రహీత చెరుకూరి రామోజీరావు మరణం తీవ్ర దిగ్భ్రాంతి కలిగించిందని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. తెలుగు జర్నలిజానికి విశ్వసనీయత, తెలుగు పారిశ్రామిక రంగానికి విలువలు జోడించిన ఘనత ఆయనకే దక్కుతుందన్నారు. తెలుగు పత్రిక మీడియా రంగానికి రామోజీరావు లేని లోటు ఎప్పటికీ పూడ్చలేనిదని, ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తున్నట్లు తెలిపారు. రామోజీ కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు.
పత్రికా రంగంలో, ప్రసార రంగంలో ఆద్యుడు, ఈ దేశానికే ఆదర్శంగా నిలబడి ప్రతిపక్ష పాత్ర పత్రికలు ప్రసార సాధనాలు పోషిస్తాయని నిరూపించిన వాడు. వ్యాపారంలో కానీ ప్రజాసేవలో కానీ ప్రజా సమస్యల్ని లేవనెత్తి పాలకుల నుంచి ప్రజలకు మేలు జరిగే విధంగా పోరాటం చేసిన వ్యక్తి రామోజీరావు గారు. వ్యక్తిగతంగా రామోజీరావు గారు వారి కుటుంబంతో నాకు చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. వారి మరణం చాలా బాధాకరం. వారి కుటుంబానికి ప్రగాఢమైన సానుభూతిని తెలియజేస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రామోజీరావు గారి అంత్యక్రియలను అధికారిక లాంఛనాలతో నిర్వహించమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. రామోజీరావు గారు చనిపోవడం అనేది ఒక తీరని లోటు. తెలుగు రాష్ట్రాలకే కాదు, ఈ దేశంలో పత్రికా రంగానికి ఎనలేని సేవలు అందించిన రామోజీరావు గారి మరణం అనేది ఒక దురదృష్టకరమైన సందర్భము. వారి కుటుంబానికి అండగా నిలబడి వారి కుటుంబానికి సానుభూతి తెలియజేసి అధికారిక లాంఛనాలతో రామోజీరావు గారి యొక్క అంత్యక్రియలను పూర్తి చేయడానికి కాంగ్రెస్ పార్టీ అన్ని ఏర్పాట్లను చేయడం జరిగింది.
మన సముద్రం మన వాతావరణం కోసం మనం కృషి చేయాలని యాక్షన్ ఎయిడ్ సంస్థ ఫెలోషిప్ ప్రతినిధి I Krishnakumari కోరారు. ఇక ఫిషింగ్ హార్బర్ చెరువులో ఉన్న జాలరీపేటలో యాక్షన్ ఎయిడ్ సంస్థ ప్రపంచ పర్యావరణ పరిరక్షణ దినోత్సవం, ప్రపంచ సముద్రాల దినోత్సవం కార్యక్రమం సందర్భంగా మత్స్యకారుల సాధికారత, శీతోష్ణ స్థితి న్యాయం బలపరచడం అనే అంశం మీద సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జూన్ ఎనిమిదో తేదీ ఒకటి కాదు, ఏడాది పొడవునా ప్రపంచవ్యాప్తంగా మహాసముద్రాలను కాపాడుకోవాల్సిన రోజులే అని ప్రతి ఒక్కరూ గుర్తించి అమలు చేయాలని కోరారు. ఒక్క మహాసముద్రం, ఒకే వాతావరణం, ఒక్కటే మన భవిష్యత్తు అనే ఆలోచనతో సమిష్టిగా కృషి చేయాలన్నారు. సమస్త జనావాళిని సముద్రాల పరిరక్షణకు చైతన్యవంతులు చేయాలని కోరారు. మన ఆర్థిక వ్యవస్థకు సముద్రాలే కీలకమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్జీఓ వ్యవస్థాపక కార్యదర్శి జేవి రత్నం, మత్స్యకారులు ప్రతినిధి తెడ్డు జ్యోతి తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ జూన్ ఎనిమిది సముద్రం కాపాడుకోవాల్సిన దినం. మొన్న జూన్ ఐదు పర్యావరణ పరిరక్షణ దినం ఎలాగో ఇవాళ జూన్ ఎనిమిది సముద్రాన్ని కాపాడుకోవడానికి ఒక రోజునంటూ పెట్టి అందరూ కూడా కృషి చేస్తున్నారు. మీకు తెలియకపోవచ్చు ఏం జరుగుతుందో, చేపల వేటకి వెళ్తారు వస్తారు, మీ ఇళ్ళల్లో ఆడవాళ్ళు ఇళ్ళలు పని చేసుకుంటారు. కానీ ఇప్పుడు సార్ చెప్పినట్టుగా మన సముద్రంలో జలచరాలన్నీ తగ్గిపోతున్నాయి.
పొల్యూషన్ ఫ్యాక్టరీ లాంటివి పెట్టడం వల్ల పొల్యూషన్ అంతా సముద్రంలోకి వెళ్ళడం వల్ల అది చాలా వరకు కోతకు గురవుతుంది. మడ అడవులు అంటే ఇప్పుడు కొబ్బరి చెట్లు వేశారు మన బా ఆర్కే బీచ్లో కొబ్బరి చెట్లు ఇప్పుడు నాటారు చెట్లు, అటువంటివి అప్పుడు పాతకాలంలో మడ అడవులు ఉండేవట.
పత్రికా రంగంలో క్రమశిక్షణకు మారుపేరు రామోజీరావు అని జనసేన నగర అధ్యక్షుడు, దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ అన్నారు. ఈనాడు పత్రిక సంపాదకులు రామోజీరావు మృతి పట్ల సంతాపం తెలియజేస్తూ శివాజీపాలెంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ముందుగా ఆయన ఈనాడు ఈటీవీ వ్యవస్థాపకుడు రామోజీరావు చిత్రపటానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పత్రిక మీడియా రంగంలో రారాజు రామోజీరావు అని ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటున్నానన్నారు. వచ్చే ఆగస్టుకి ఈనాడును రామోజీరావు స్థాపించి యాభై ఏళ్లు పూర్తవుతుందన్నారు. ఎంతో మంది జర్నలిస్టులకు తయారు చేసిన ఘనత రామోజీరావుకే దక్కుతుందని తెలిపారు. ఇప్పటి జర్నలిస్టులలో ఎంతో మంది రామోజీరావు దినపత్రికలో పనిచేసి వచ్చిన వారే అన్నారు.
ఒక లెజెండ్గా పిలువబడుతున్నటువంటి రామోజీరావు గారు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. లక్షలాది మంది జర్నలిస్టుల్ని తెలుగు రాష్ట్రాలకి దేశవ్యాప్తంగా అందించిన ఏకైక వ్యక్తి రామోజీరావు గారు. పత్రిక అంటే ఇలా ఉండాలి, మీడియా అంటే ఇలా ఉండాలని చూపించిన వ్యక్తి రామోజీరావు గారు. ఆయన ఆత్మకు శాంతి చేకూర్చాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. హైదరాబాద్ వైపు ప్రపంచం అంతా చూసే విధంగా రామోజీ ఫిలిం సిటీని పెట్టి అత్యంత టెక్నాలజీని అన్ని వస్త్రరంగ, హోటల్స్ అన్ని రంగాల్లో కూడా ఎంతోమందికి ఉపాధి కల్పించినటువంటి వ్యక్తి రామోజీరావు గారు. మరి అలాంటి వ్యక్తి మన మధ్య లేకపోవడం ఈ రాష్ట్రాలకు తీరని లోటుగా నేను భావిస్తూ ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని, అన్ని విధాల ఆ కుటుంబ సభ్యులకు ధైర్యాన్ని ఆ దేవుడు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
T V stock తెప్పించలేదని మందు తాగి నగ్నంగా టీవీ షోరూం దగ్గరికి వెళ్లిన వ్యక్తి హల్చల్ చేశాడు. మంచిర్యాల జిల్లా కేంద్రంలోని లడ్డా డిజిటల్ షోరూంలో ఒక వ్యక్తి టీవీ కొనడానికి వెళ్ళగా స్టాక్ లేదని రెండు రోజుల తర్వాత రమ్మని చెప్పారు. ఈ రోజు తిరిగి వెళ్ళగా స్టాక్ రాలేదని అనడంతో ఆ వ్యక్తి ఫుల్గా మద్యం తాగి బట్టలు లేకుండా ఆ షోరూం దగ్గరికి వెళ్ళి హల్చల్ చేశాడు. దీంతో షాప్లో అందరూ అవాక్కయ్యారు. వెంటనే మద్యం సేవించి నగ్నంగా వచ్చిన వ్యక్తిని బయటకు పంపించేశారు. జీవితంలోనూ రాజకీయాల్లోనూ ఎన్నో ఎత్తుపల్లాలు చూసిన అనుభవం వైఎస్ జగన్మోహన్ రెడ్డిదని రాజకీయాలలో గెలుపు ఓటములు సహజమని, పడిలేచిన కెరటంలా మరల తిరిగి వస్తామని కొత్తపేట మాజీ ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి ధీమా వ్యక్తం చేశారు. రావులపాలెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన పత్రికా సమావేశంలో చిర్ల జగ్గిరెడ్డి మాట్లాడుతూ వైసీపీని నమ్మి వెన్నంటి నడిచిన పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ ధన్యవాదములు. కార్యకర్తలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ అండగా నిలబడతామన్నారు. నూతనంగా ఎన్నిక కాబడిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఎంపీ గంటి హరీష్ మాథూర్, స్థానిక శాసనసభ్యులు బండారు సత్యానందరావుకి శుభాకాంక్షలు తెలిపారు. గత ఐదు సంవత్సరాలలో కొత్తపేట నియోజకవర్గాన్ని అభివృద్ధిలో ముందు వరుసలో నిలిపామని, ప్రతి ప్రభుత్వానికి యోగ్యతలు, లోపాలు ఉంటాయని, ఏది ఏమైనా ప్రజా తీర్పే అంతిమమని చిర్ల జగ్గిరెడ్డి అన్నారు. అర్హులైన అందరికీ సంక్షేమ పథకాల ద్వారా సుమారు రెండున్నర లక్షల కోట్ల రూపాయలు అందించామని, నూతన ప్రభుత్వం కూడా ప్రజలకు మంచి చేయాలని, అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగించి నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడపాలని ఆకాంక్షిస్తున్నామన్నారు.
జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో నన్ను గెలిపించాలని, నా విజయం కోసం మరి కష్టపడి పనిచేసినటువంటి నా కుటుంబ సభ్యులతో సమానమైన కార్యకర్త సోదరులు, అలాగే గడిచిన పది సంవత్సరాల్లో నాతో పాటు నాకు సహాయ సహకారాలు అందించినటువంటి కొత్తపేట నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, వారందరూ కూడా మరి కష్టపడి పనిచేశారు, నన్ను గెలిపించడానికి చాలా కష్టపడి పనిచేసిన వారు, వారందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి ఏదైతే రాజకీయాల్లో గెలుపు ఓటములు సహజమే, గెలిచినప్పుడు విర్రవేగలేదు, ఓడిపోయినప్పుడు ఇంట్లో కూర్చోలేదు. అన్నీ రెండు సమానంగా తీసుకునే విధానాన్ని నా తండ్రి నాకు నేర్పాడు. అలాగే ఉన్నటువంటి కార్య ఉన్నటువంటి కార్యకర్త సోదరులు కూడా అదే రకమైన క్రమశిక్షణతో వాళ్ళు కూడా నా మాట మీద గతంలో ప్రయా ప్రయాణం చేశారు. కానీ ప్రస్తుతం జరిగినటువంటి ఈ యొక్క ఓటమికి కారణం ఏదైతే మనం నేను నమ్మినటువంటిది దేవుడు, ప్రజలు, ముఖ్యంగా మరి ప్రజలు కూడా ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా అందినా కూడా కొన్ని పొరపాట్లు జరిగినటువంటి మాట వాస్తవం. ఏదైతే రాష్ట్రంలో మరి కొంతమంది అధికారులు ఇక్కడ ఉన్నటువంటి ఈ విషయాల్ని ముఖ్యమంత్రి గారికి వెళ్లకుండా మరి వారు చేసినటువంటి చర్యలు ఈరోజు ఈ యొక్క దుష్ఫలితాలకి కారణమయ్యాయని చెప్పి నేను భావిస్తున్నాను. ఈరోజు కూడా ఇది రాష్ట్రంలో కాదు, ఈ దేశంలోనే రెండు లక్షల అరవై ఆరు వేల కోట్ల రూపాయలు సామాన్య ప్రజానీకం కోసం, అన్ని వర్గాల ప్రజల కోసం ఖర్చు పెట్టినటువంటి నేత జగన్మోహన్ రెడ్డి గారు తప్ప వేరెవరు లేరు. ఎంతమంది కలిసి వచ్చినా ధైర్యంగా ముందుకెళ్ళేటువంటి మగాడు, ధైర్యంగా ముందుకెళ్ళి ఎదుర్కొనేటువంటి నైజం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిలో ఉంది పేద ప్రజానీకం కోసం.
రామోజీరావు మరణంతో తెలుగు జాతి ఒక మహోన్నత వ్యక్తిని కోల్పోయిందని అవనిగడ్డ ఎమ్మెల్యే, ఉమ్మడి రాష్ట్ర మాజీ మంత్రిమండలి బుద్ధప్రసాద్ అన్నారు. శనివారం అవనిగడ్డలో ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ స్వగృహం వద్ద రామోజీరావు చిత్రపటానికి బుద్ధప్రసాద్, మండలి వెంకట్రాం, టీడీపీ జనసేన నాయకులు ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా బుద్ధప్రసాద్ మాట్లాడుతూ తెలుగు ప్రభావానికి, తెలుగు జాతి వైభవానికి నిరంతరం పరితపించారన్నారు. తెలుగు భాష పరిరక్షణ కోసం రామోజీరావు విశేష కృషి చేశారని, ప్రపంచ తెలుగు మహాసభలకు విస్తృత ప్రచారం కల్పించారన్నారు. తెలుగు మాతృభాష కావాలని రామోజీరావు విశేష కృషి చేశారని, ప్రోత్సాహం అందజేశారని అన్నారు. ప్రపంచంలోని అద్భుతమైన రామోజీ ఫిలిం సిటీ నిర్మాణం అపూర్వమన్నారు. రామోజీరావు జీవితం వ్యక్తిత్వ వికాస గ్రంథమన్నారు. ఈనాడు దినపత్రిక స్థాపన ఒక ప్రభంజనం, భారతీయ పత్రికా రంగంలో సంచలనంగా నిలిచిందన్నారు.
ఈరోజు చాలా విషాదకరమైన రోజు అని చెప్పి చెప్పక తప్పదు. ఆయన జీవితం ఒక వ్యక్తిత్వ వికాస గ్రంథం. ఒక సామాన్య కుటుంబంలో జన్మించి నిరంతర కృషితో ఒక అసామాన్య వ్యక్తిగా ఆయన ఎదగటమే కాకుండా తెలుగు జాతి యొక్క ఔన్నత్యాన్ని పెంచాలని చెప్పి నిరంతరం తపన పడిన మహోన్నత వ్యక్తి రామోజీరావు గారు. ఈనాడు పత్రిక స్థాపన కేవలం తెలుగు పత్రికా రంగంలో కాకుండా భారతీయ పత్రికా రంగంలోనే ఒక సంచలనం, ప్రభంజనం చెప్ప తప్పదు. పత్రికలు కేవలం వార్తల్ని అందించే సాధనగా కాకుండా ప్రజల్ని ప్రభావితం చేసే సాధనం పత్రిక అని చెప్పి నిరూపించిన వ్యక్తి ఆయన. నియంత్రిత పోకడలకు ఎదురుగా నిర్భయంగా పోరాడిన వ్యక్తి, ప్రజాస్వామ్య విలువల్ని కాపాడాలని చెప్పి తప్పించిన వ్యక్తి రామోజీరావు గారు. అంతేకాకుండా బా ప్రపంచ సినీ రంగ చరిత్రలోనే ఒక అద్భుతమైన రామోజీ ఫిలిం స్టూడియోని నిర్మాణం చేసి తెలుగువారి గౌరవాన్ని పెంపొందించిన వ్యక్తి కూడా రామోజీరావు గారు. ఈ వ్యాపార రంగంలో ఆయన సాధించిన విజయాలు చెప్పలేనివి. అన్నిటికంటే ముఖ్యంగా వారితో అనుబంధం తెలుగు భాష పరిరక్షణ విషయంలో, తెలుగు భాషకు సంబంధించి ఆ భాష అమృత భాషగా వర్ధిల్లాలి, మృత భాష కాకూడదని చెప్పి నిరంతరం తప్పించిన వ్యక్తి రామోజీరావు గారు.
సార్వత్రిక ఎన్నికలలో రాష్ట్రంలో కూటమి అధికారంలోకి రావాలని ఆలమూరు మండలం నర్సీపూడి గ్రామానికి చెందిన జన సైనికుడు వాడపల్లి వెంకటేశ్వర స్వామికి మొక్కుకున్నారు. కూటమి విజయం సాధించడంతో నర్సీపూడి నుంచి వాడపల్లికి పాదయాత్ర నిర్వహించారు. పిఠాపురం నియోజకవర్గం నుంచి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా భారీ మెజార్టీతో గెలుపొందాలని, కొత్తపేటలో కూటమి అభ్యర్థి బండారు సత్యానందరావు విజయం, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటూ ఆలమూరు మండలం నర్సీపూడి జన సైనికులు వాడపల్లి వెంకటేశ్వర స్వామికి మొక్కుకున్నారు. నర్సీపూడి నుంచి జన సైనికులు కొత్తపేట నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జి బండారు శ్రీనివాస్ నాయకత్వం వర్ధిల్లాలి అంటూ వాడపల్లికి పాదయాత్రగా వెళ్లారు. పాదయాత్రకు ఆలమూరు ఏఎంసీ మాజీ చైర్మన్ దుని స్వామినాయుడు మద్దతు పలికి వారితో పాటు వాడపల్లికి వెళ్లారు. వాడపల్లిలో ప్రత్యేక పూజలు నిర్వహించి జన సైనికులు మొక్కులు తీర్చుకున్నారు.
కొత్తపేట శాసనసభ నియోజకవర్గం నుండి ఆలమూరు మండలం నర్సిపూడి గ్రామం నుండి గౌరవ పెద్దలు శాసనసభ్యులు బండారు సత్యానందరావు గారు, అలాగే బండారు శ్రీను గారు వారి యొక్క విజయాన్ని కోరుకుంటూ నర్సిపూడి గ్రామంలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ నాయకులు అందరూ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వేచేసి ఉన్న వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం ఆయన యొక్క మొక్కు చెల్లింపులో భాగంగా ఈ రోజున జొన్నాడ గ్రామం రావడం జరిగింది. మరి అలాగే ఈ యొక్క విజయంలో ఇవాళ రాష్ట్రంలో చూసాం, అత్యధిక మెజార్టీతో గౌరవనీయులు నూతన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు వారి యొక్క కష్టం ఫలించిన సమయం నిన్న చూసినట్లయితే దేశ పార్లమెంట్లో నరేంద్ర మోడీ గారు మోడీ గారు మనందరం చూసాం ఆయన యొక్క మాట తీరుని. పవన్ కళ్యాణ్ గారిని ఒక సునామీగా, ఒక తుఫానుగా ఆయన అభినందించడం, ఎంటైర్ పార్లమెంటు లోపల అందరూ కూడా హర్షధ్వానాలతో ఆయనకి అభినందనలు తెలపడం ఈ రాష్ట్రానికి, దేశానికి కూడా ఇది ఒక శుభసూచకం. మరి కేంద్రంలో కూడా రాష్ట్రంలో కూడా ఒక ఉమ్మడి ప్రభుత్వం రావడం వల్ల ఈ యొక్క రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందడానికి నూటికి నూటి శాతం అభివృద్ధి చెందుతుంది. అలాగే కేంద్రం నుంచి మనం తెచ్చుకోగలిగినటువంటి పథకాలు కానీ, మనకి ఏదైతే రెవెన్యూ లోటు ఉందో, పోలవరం ప్రాజెక్ట్ ఉందో, వ్యవసాయ వివిధ
పనిముట్లు కానీ ఏదైనా కావాల్సింది ఉందో అవన్నీ కూడా మనం శాంక్షన్ చేయించుకోవడానికి మన కేంద్రంలో రాష్ట్రంలో తెలివైన నాయకుడిగా, తెలివైన నాయకులు ఒక అన్నదమ్ముల కింద, రామలక్ష్మణుల కింద మనకి ఈ రోజు వచ్చారు.
తిరుమల శ్రీవారిని Telangana Congress party Chennur M L A Vivek Venkataswamy, Peddapalli M P Gaddam Vamsikrishna కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. ఉదయం వీఐపీ విరామ సమయంలో శ్రీవారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం వీరికి ఆలయ రంగనాయక మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం ఇవ్వగా టీటీడీ అధికారులు శేషవస్త్రంతో సత్కరించి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం బయటకు వచ్చిన చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి మీడియాతో మాట్లాడుతూ అహంకార నేతలైన తెలంగాణలో కేసీఆర్కు, ఏపీలో జగన్కు, కేంద్రంలో మోదీకి ప్రజలు తగిన గుణపాఠం చెప్పారన్నారు. కేంద్రంలో మోదీకి ఆదరణ తగ్గిందని, కాంగ్రెస్ పార్టీకి మంచి మెజార్టీ వచ్చిందన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం ఈడీ, సీబీఐతో బెదిరిస్తూ గెలవాలని చూశారని, కానీ ప్రజలంతా గమనిస్తున్నారన్నారు.
బ్లెస్సింగ్స్తో ఈ ఎలక్షన్లో ఘన విజయం. ఎందుకంటే పెద్దపల్లి ఏమో బీజేపీ స్ట్రాంగ్ హోల్డ్లో మధ్యలో ఉంది. ఒకవైపు ఆదిలాబాదు, ఇంకోవైపు నిజామాబాదు, ఇంకోవైపు కరీంనగరు, మధ్యలో పెద్దపల్లి. అన్ని మూడు నియోజకవర్గాలలో ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్లో బీజేపీ గెలవడం జరిగింది. కానీ పెద్దపల్లిలో కాకా వెంకటస్వామి గారి లెగసీ ఏదైతే ఉందో, వారు నేను ఎంపీగా లేనప్పుడు కూడా ఆ నియోజకవర్గంలో పనిచేయడము, పెద్దపల్లిలో Congress party one lakh thirty one thousand majority, మంచి మెజారిటీతో ప్రజలు గెలిపించడం జరిగింది. దీంట్లో సాటిస్ఫాక్షన్ ఏంటంటే ప్రజలు గమనించినారు ఎవరు పని చేస్తున్నారు, ఎవరు పని చేయడం లేదు అని చెప్పి స్పష్టంగా కనబడుతుంది. కాకా వెంకటస్వామి గారు అక్కడ పార్లమెంట్ సభ్యునిగా అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి వారన్నా వారి కుటుంబ సభ్యులు, నేనన్నా ఇప్పుడు వంశీ అన్న కానీ కాంగ్రెస్ తరఫు నుంచి గెలవడం జరిగింది. దేశవ్యాప్తంగా చూసుకుంటే ప్రజలందరూ కూడా ఒక విచిత్రమైన తీర్పు ఇవ్వడం జరిగింది. మీరు చూసినారు, అసెంబ్లీ ఎలక్షన్స్లో ఒకవైపు కేసీఆర్ని ఓడించారు, ఇంకోవైపు జగన్మోహన్ రెడ్డిని ఓడించారు. కేంద్రంలో మోడీ గారు ఏదైతే అంటున్నారో నాలుగు వందల సీట్లు వస్తాయని చెప్పి వారికి కూడా ఒక సరైన గుణపాఠం నేర్పించారు. అంటే అన్నిట్లో ఈ ముగ్గుట్లో కామన్ ఏముందంటే అహంకారం. అహంకారం ఎవరైతే సత్తాలో ఉన్నప్పుడు చూపిస్తారో ప్రజలు వారికి సరైన గుణపాఠం నేర్పిస్తారు. ప్రజాస్వామ్యం, ఈ దేశ ప్రజలందరూ కూడా ప్రజాస్వామ్యంని గౌరవిస్తారు. ప్రజల ప్రేమ గెలిపించుకోవాలి కానీ అహంకారంతో నేను ఇష్టం వచ్చినట్టు చేస్తాను, ప్రజలు నా వైపే ఉన్నారని ఏదైతే ఊహించుకుంటారో దాన్ని ఒక మంచి లెసన్ ప్రజలందరూ కూడా ఈ తీర్పులో ఇవ్వడం జరిగింది. ఇది ప్రజా నాయకులందరికీ కూడా, ఏ పార్టీ అయినా కానీ మీరు ప్రజల సేవ చేయండి. మీరు ప్రజల సేవ చేసినప్పుడు ప్రజలు దాన్ని ఆదరించి వాళ్ళు గెలిపిస్తారు. అయితే ఈ చాలా సంతోషంగా ఉంది కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో గెలవడము, కేంద్రంలో మంచి సీట్లు గెలవడము, ఎన్డీఏ ప్రభుత్వము వీక్ కావడము. ఎందుకంటే ఎన్డీఏ ప్రభుత్వము ఎప్పుడు ఈడీ సిబిఐ అని చెప్పి ఎవరికైతే వారికి అనుకూలంగా ఉంటారో వాళ్ళ మీద ఈడీ సిబి సిబిఐ ఉండదు. ఎవరైతే వ్యతిరేకిస్తున్నారో వాళ్ళపైన ఈడీ సిబిఐ అన్నీ కూడా ఉపయోగిస్తారు. నా పైన కూడా అప్పుడు అసెంబ్లీ ఎలక్షన్స్లో చేయడం జరిగింది. కానీ ఏమి దొరకలేదు వారికి. కేవలము ఆ అంశంని వాడుకొని గెలవాలని ఏదైతే అనుకుంటున్నారో ప్రజలందరూ కూడా ఒక సరైన గుణపాఠము అందరికీ నేర్పించడం జరిగింది.
VDigital News ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. రామోజీరావు యుగ పురుషుడు అంటూ కొనియాడిన టీడీపీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. తెలుగు జర్నలిజానికి విశ్వసనీయత, తెలుగు పారిశ్రామిక రంగానికి విలువలు జోడించిన ఘనత రామోజీరావుకే దక్కుతుందంటూ కొనియాడిన Telangana C M Revanth Reddy. T V stock తెప్పించలేదని మందు తాగి నగ్నంగా టీవీ షోరూం ముందు హల్చల్ చేసిన వ్యక్తి. అహంకారం తలకెక్కిన తెలంగాణలో కేసీఆర్, ఏపీలో జగన్, కేంద్రంలో మోదీకి ప్రజలు తగిన గుణపాఠం చెప్పారని మండిపడ్డ చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి. ఇవి ఇప్పటివరకున్న VDigital News. నమస్తే.